హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం వర్టికల్గా ఉండే పొటాటోస్ తీసుకోవాలి. రౌండ్గా ఉండే పొటాటోస్ ఫ్రెంచ్ ఫ్రైస్కి యూజ్ అవ్వవండి. ఇప్పుడు ఈ పొటాటోస్ని పీల్ తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ పీల్ తీసేసుకొని ఇప్పుడు వీటిని సన్నగా వర్టికల్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా వర్టికల్ షేప్లో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని వర్టికల్ స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక ఫ్రెష్ వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్లో ఈ స్టిక్స్ అన్నీ వేసి ఒకసారి బాగా బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిక్స్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ తీసుకోవాలండి. ఈ ఫ్రెష్ వాటర్లోకి ఈ వర్టికల్ స్టిక్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టిక్స్ అనేవి ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తరువాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పొటాటో స్టిక్స్ అనేవి అందులో వేసేసుకోవాలి. ఈ స్టిక్స్ అనేవి బ్రేక్ అవ్వకుండా కొంచెం కొంచెం వేసుకోవాలండి. చూసారు కదా, పైన ఫోమ్ లాగా వస్తుంది కదా, ఇలా వస్తే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఈ ఫోమ్ అంతా పోయే వరకు మరిగించుకోవాలి. ఈ స్టిక్స్ అనేవి 4 to 5 minutes boil అయితే చాలండి. మరీ ఎక్కువసేపు బాయిల్ చేసుకోకూడదు వాటర్లో. మెల్లగా కదుపుతూ బాయిల్ చేసుకోవాలి. పొటాటో స్టిక్స్ రెడీ అయిపోయాయండి. నేను ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకొని వీటిని బాగా ఆరనివ్వాలండి. ఈ పొటాటో స్టిక్స్ ఈ విధంగా ఉడికితే చాలండి, మరీ ఎక్కువగా బాయిల్ చేసుకోకూడదు. ఇవి అన్నీ బాగా ఆరిపోయిన తరువాత ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ పౌడర్ని యాడ్ చేయాలి.
ఇప్పుడు ఈ పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మెల్లగా స్టిక్స్ బ్రేక్ అవ్వకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ అనేది అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా మెల్లగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రై స్టిక్స్ని కొన్ని కొన్ని మెల్లగా వేసుకోవాలండి. మీరు ఆయిల్లో వేసిన వెంటనే తిప్పొద్దండి, ఇరిగిపోతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత కదిలించండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇందులోకి మిగిలిపోయిన ఫ్రెంచ్ ఫ్రైస్ని యాడ్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఈ రోజుల్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారండి. చూసారు కదా, ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక సపరేట్ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. దీని మీద కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయ్యాయి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.